Hi, welcome back to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం ఎగ్తో ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మొత్తం వదలకుండా తింటారండి. ఈ ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు, నేను 5 ఎగ్స్ తీసుకున్నాను. దానిలోకి ఉల్లిపాయలు 5 తీసుకున్నానండి. పెద్దవైతే 3 సరిపోతాయండి. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి 3, వెల్లుల్లి రెబ్బలు 15 దాకా తీసుకోండి. పసుపు కొద్దిగా, ఉప్పు సరిపడా, వేయించిన జీలకర్ర పొడి కొంచెం. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పచ్చిమిర్చి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ వీడియోలో చూపించినట్టు ఇంత చిన్నగా ఉండాలండి పీసెస్. తర్వాత కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. తర్వాత ముందుగా తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు వలిసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటికి ఈ కర్రీకి టేస్ట్ ఇంత చిన్నగా కట్ చేసుకుంటేనే వస్తుందండి. పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. మీరు యాజ్ it is ఇలానే కట్ చేసుకోవాలి. మీ దగ్గర వేరే టైప్ ఆఫ్ చాపర్స్ ఏమైనా ఉంటే అవి కూడా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే చాకుతోనే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా తీసుకున్నటువంటి ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకోండి. కలపొద్దండి, ఎలా ఉందో అలానే పగలగొట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక మనం ముందుగా పగలగొట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్ని దానిలో వేసేసుకోవాలి. ఇలా అయిన తర్వాత దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా వేగేలాగా కాల్చుకోవాలి. ఇలా వేగాక మీడియం సైజ్ ముక్కలు చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. దానిలో ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, వెల్లుల్లి, కొత్తిమీర, మిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ దానిలో వేసేసుకొని దానిలో ఒక స్పూన్ సాల్టు, 2 స్పూన్స్ వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత మీకు కావాలంటే మీరు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకోవాలి. నేనైతే స్కిప్ చేశానండి.
ఈ ముక్కలు ఇలా వేగాక ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్ ఉంది కదండి, దాన్ని తీసి వేసుకుని ఇలా కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఈ స్పెషల్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Bye bye.